ప్రియమైన బిడ్డలారా, కేవలం 22 సంవత్సరాలు మాత్రమే జీవించి దేవుని శక్తితో, దేవుని మహిమతో నింపబడి పరిమళ సువాసనగా అమోఘమైన జీవితంతో నశించిపోతున్న వేల కొలది ప్రజలను ప్రభావితం చేసి ప్రభు చెంతకు నడిపించిన ఒక సాధారణమైన యవనస్తురాలి జీవిత అనుభవాలు మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. అది Scotland దేశం. ఆ దేశంలో దేవుణ్ణి అమితంగా ప్రేమించే భార్య భర్తలకు 1910వ సంవత్సరంలో ఒక కుమార్తె జన్మించింది. వాళ్ళు ఆ కుమార్తెకు Helen ivan అనే పేరు పెట్టుకున్నారు. సూర్యుని చుట్టూ భూమి తిరుగుచున్నట్లుగా ప్రభు చుట్టూనే తిరిగే ఆ భక్తి గల తల్లిదండ్రులు ఆ కుమార్తెను దేవుని అందలి భయభక్తుల్లో పెంచారు. ఆ విధంగా పెరిగిన హెలెన్ తన 14వ ఏట యవ్వన ప్రాయంలో గ్లాస్గో పట్టణంలో జరుగుతున్న ఒక ప్రార్థనా కూటానికి వెళ్ళి అక్కడ దేవుని వాక్యాన్ని విని యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి రక్షించబడింది. రక్షించబడిన హెలెను దేవుని కొరకు జీవించాలనే ఆశ కలిగి ముందుకు సాగిపోవాలని ఒక సాధారణమైన ఆమె జీవితం ద్వారా దేవుని శక్తివంతమైన సువార్త ప్రకటింపబడాలని దేవుడు ఆశించి ఆమె చీకటి హృదయాన్ని దేవుని కృపతో ప్రకాశింపచేశారు. ఆ విధంగా పరిశుద్ధాత్మని కలిగి పరిశుద్ధాత్మని శక్తితో దేవుని మహిమతో నింపబడి వెలిగింపబడింది హెలెన్. రక్షించబడిన క్షణం నుంచి కూడా హెలెన్కి దేవుని వాక్యం పట్ల ఎక్కువ ఆసక్తి ఏర్పడింది. ప్రతి దినము పరిశుద్ధాత్మని స్వాధీనములో ఉండి పరిశుద్ధాత్మని సహాయంతో బైబిల్ చదువుకునేది. అందుచేత పరిశుద్ధాత్ముడు ఆమె చదువుతున్న వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి సహాయం చేసి యేసు ప్రభుని గురించి అనేకమైన విషయాలు బయలుపరిచినప్పుడు ఆమె హృదయం అంతా కూడా ఎంతో సంతోషంతో నిండిపోయేది. ఆ సంతోషాన్ని పట్టలేక ఆమె వీధిలోనికి పరిగెట్టుకుని వెళ్ళి ఆ వీధి గుండా ఆ సమయంలో వెళ్తున్న క్రైస్తవులను ఆపి ఆ వాక్యాన్ని వాళ్ళకి చెప్పేది. ఆ వాక్యానికి వాళ్ళు ప్రభావితులై ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రకాశించే ప్రభు ముఖాన్ని చూచామని చెప్పుకునేవారు.
హెలెను దేవుని వాక్యాన్ని అమితంగా ప్రేమించింది. ఆ వాక్యంలోని సత్యాలను తెలుసుకోవాలని గొప్ప తృష్ణ కలిగిన ఒక ప్రత్యేకమైన లక్షణం కలిగిన వ్యక్తి. అందుచేత హెలెను దేవుని వాక్యాన్ని అంటే బైబిల్ని భుజించింది, నమిలింది, మృంగింది, జీర్ణింప చేసుకుంది, దేవుని శక్తిని పొందుకుంది. అందుకే 16-17 సంవత్సరాల వయస్సుకే హెలెన్ పరిశుద్ధ గ్రంథంలోని 66 పుస్తకాలను అధ్యయనం చేసి, అంటే బాగా స్టడీ చేసి దేవుని యొక్క తెలివైన బిడ్డ అయిపోయింది. దేవుని వాక్యం అనే బండపై ఆమె జీవితాన్ని స్థిరపరచుకుంది. ఆ విధంగా హెలెన్ బైబిల్లోని లోతును తెలుసుకొని దేవునికి అత్యంత సమీపముగా జీవించి ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా అనేకులను ప్రభావితం చేసింది. హెలెన్ యొక్క ప్రార్థనా జీవితం కూడా చాలా ప్రత్యేకమైనది. Scotland దేశం చాలా దట్టమైన మంచు కురిసే చలి ప్రదేశం. ఆ చలిలో హెలెను 5 గంటలకే లేచి ఉదయం ప్రార్థన చేసుకునేది. ఇక్కడ మనకి వేడి ప్రాంతం కాబట్టి చల్లదనం కోసం మనకు ఏసీలు ఉంటాయి కదా. ఆ దేశంలో వాళ్ళకి వెచ్చదనం కొరకు ప్రతి గదిలో హీటర్స్ ఉంటాయి. హెలెను ఒకవేళ హీటర్ వేసుకొని ప్రార్థిస్తే ఆ వెచ్చదనములో నిద్రమత్తు వచ్చి ప్రభుతో సరిగా సహవాసం చేయలేమేమో అనుకొని హీటర్ వేసుకోకుండా చలిలోనే మెలకువగా ఉండగలను అనుకొని హీటర్ వేసుకోకుండానే ఆమె గంటల తరబడి ప్రార్థన చేసుకొని దేవునితో సహవాసం చేసేది. హెలెను ఎవరి కోసమైతే తను ప్రార్థన చేసేదో వాళ్ళ యొక్క జాబితా తన దగ్గర ఉంచుకునేది. ఎవరికి తన సాక్ష్యం చెప్పేదో వాళ్ళ జాబితాను కూడా తన దగ్గర ఉంచుకొని వాళ్ళు రక్షింపబడే వరకు చాలా పట్టుదలతో ప్రార్థన చేసింది. ఇంత ప్రార్థించేటటువంటి హెలెన్ అంటది, దేవునితో అత్యంత సన్నిహితం అయిపోవడానికి ఒక గంట ప్రార్థన చాలు, తెల్లవారుజాము సమయమున చేసిన ప్రార్థన చాలు, దినమంతా కూడా ఆయనతో సహవాసం చేస్తూనే ఉండాలని చెప్పేది. ఇంత గొప్ప ప్రార్థన వలన Scotland దేశంలో గొప్ప పేద యవనస్తులు, వృద్ధులు, చదువుకున్నవారు, చదువులేని వారు ఎందరో వేల కొలది ప్రజలు రక్షించబడ్డారు. ఆ విధంగా దేవుని వాక్యాన్ని చదువుకుంటూ ప్రార్థనా జీవితం కలిగి ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి హెలెన్ వ్యర్థమైన ముచ్చట్లకు, వ్యర్థమైన సంభాషణలకు, జోక్స్కి ఏ మాత్రము సమయం ఇచ్చేది కాదు, అవకాశం ఇచ్చేది కాదు, ఇష్టపడేది కాదు. ప్రభువలే పరిశుద్ధమైన జీవితాన్ని జీవించి త్యాగపూరితమైన దేవుని పరిచర్యను చేస్తూ దేవుని మహిమపరచాలని ఆశపడేది. తన జీవిత విధానంలో ప్రభువును చూపించాలి అనే ఆశతో తనకంటే ముందుగా మార్గదర్శకంగా జీవించిన వారి జీవితాలను మాదిరిగా పెట్టుకొని వారి స్ఫూర్తితో ముందుకు సాగిపోయేది. మార్గరెట్ విల్సన్ అనే ఒక యవ్వన స్త్రీ తన 17వ ఏట ప్రభు కొరకు హతసాక్షి అయిపోయింది. ఆమెను తన జీవితానికి మాదిరిగా పెట్టుకుని స్ఫూర్తి పొందింది. అంతేకాకుండా Susanna Wesley, Amy Carmichael, Ruth Graham లాంటి వ్యక్తులను తన ముందు పెట్టుకొని సాగిపోయేది. హెలెను తన జీవితంలో ప్రతి దానిలో కూడా దేవుని నడిపింపు కొరకు ప్రార్థన చేసుకునేది. ఒక డ్రెస్ కొనుక్కోవాలన్నా, ఒక రిబ్బన్ కొనుక్కోవాలన్నా దేవుని నడిపింపు కొరకు ప్రార్థన చేసుకునేది. మనుషుల యొక్క అన్య ఆచారాలు, అన్య పద్ధతులు, వాళ్ళ యొక్క సాంప్రదాయాలకు ఏ మాత్రము లోబడకుండా ప్రత్యేకంగా ఉండేది. మరి ముఖ్యంగా హెలెన్ తన వస్త్రధారణ విషయంలో ఎదుటి వారికి వేలెత్తి చూపించే అవకాశం ఇవ్వకుండా చాలా జాగ్రత్తగా సిద్ధపడేది. హెలెను బయట వెళుతూ ఉన్నప్పుడు తనకు ఎవరైనా ఎదురైతే చక్కని చిరునవ్వుతో గుడ్ మార్నింగ్, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక అని పలకరించేదంట. ఆ చిరునవ్వుతో కూడిన పలకరింపు వాళ్ళకి ఆ రోజంతా చాలా ప్రోత్సాహకరంగా, వారిని బలపరిచే ఔషధంగా ఉండేదంట. ఆ విధంగా హెలెన్ తన జీవితం విధానములో ప్రతి నిమిషం, ప్రతిరోజు దేవుని మహిమపరుస్తూ జీవించింది. హెలెను చదువుకుంటున్నప్పుడు యూనివర్సిటీకి వెళ్ళేటప్పుడు ఆ యూనివర్సిటీ ఇంటికి చాలా దూరం, బస్సు మీద వెళ్ళాలి. ఆ బస్సు ఛార్జ్ దాచితే కొంతమంది సేవకులకు నేను సహాయం చేయవచ్చని నడిచి వెళ్ళడానికి ఇష్టపడేది. అంతేకాదు, తను నడిచి వెళుతూ కూడా కొంతమందికి కరపత్రాలు పంచడం ద్వారా సువార్త పరిచర్య చేయవచ్చు అని తను ఎప్పుడూ కూడా యూనివర్సిటీకి నడుచుకుని వెళ్ళింది. ఆ బస్ ఛార్జ్ దాచి అనేక మంది సేవకులకు సహాయం చేసింది.
తను యూనివర్సిటీ ఆవరణలో ప్రవేశించినప్పుడు ఆ యూనివర్సిటీ ప్రాంగణంలో లోకస్తులైన విద్యార్థులు పోకిరీ మాటలు మాట్లాడుకుంటూ, జోక్స్ వేసుకుంటూ, నవ్వుకుంటూ ఉంటున్నప్పుడు వాళ్ళ సమీపముగా తను అలా వెళుతూ ఉన్నప్పుడు అంతవరకు నవ్వుతూ ఉన్న వాళ్ళు అకస్మాత్తుగా నిశ్శబ్దం అయిపోయేవారు. కారణం ఏంటి అంటే, హెలెన్ తనకు తెలియకుండానే తనలోనున్న దేవుని సన్నిధి వాళ్ళను తాకి దేవుని భయము వాళ్ళను ఆవరించేది. అందుచేత వాళ్ళు నిశ్శబ్దమైపోయేవారు. తర్వాత యూనివర్సిటీలో కొన్ని ప్రార్థనా కూటాలు జరిగేవి. ఒక పెద్ద హాలులో ప్రార్థనా కూటము జరుగుతున్నప్పుడు హెలెను అక్కడికి వెళ్ళే వరకు కూడా విద్యార్థులందరూ కూడా అల్లరిగా ఉండేవారు. హెలెన్ నిశ్శబ్దంగా వెళ్ళి ఆ హాల్లో కూర్చోగానే హాలంతా కూడా దేవుని సన్నిధి ఆవరించి స్టూడెంట్స్ అందరూ కూడా నిశ్శబ్దమైపోయేవారు. అప్పుడు ప్రీచర్కి అర్థమయ్యేది హెలెన్ వచ్చిందనమాట. అంతేకాకుండా హెలెను తను బాగా చదివి ఉన్నతమైన శ్రేణిలో నిలబడినప్పుడే దేవునికి మహిమ అని చెప్పి చాలా కష్టపడి చదివేది. పరీక్షల సమయంలో మరింత కష్టపడి చదివేది. ఎంత చదవాల్సింది ఉండినా తను బైబిల్ చదువుకుని ప్రార్థన చేసుకుని అప్పుడే తను చదువుకునేది. ఈ యొక్క మంచి అలవాటు హెలెన్ని యొక్క విశ్వాస జీవితంలో సమతుల్యంగా ఉండడానికి, అంటే వెల్ బ్యాలెన్స్డ్ విశ్వాసిగా ఉండడానికి ఎంతగానో సహాయపడింది. ఆ విధంగా తన విద్యాభ్యాస కాలంలో హెలెన్ యూనివర్సిటీలో ఉన్న ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులను ప్రభావితం చేసింది. హెలెన్ రక్షింపబడిన క్షణం నుంచి కూడా తనకి నశించిపోతున్న ఆత్మల పట్ల చాలా భారం ఉంది. అందుచేత ఏం చేసేదంటే, పగలు కాలేజీకి వెళ్ళాలి, యూనివర్సిటీకి వెళ్ళాలి. అయితే రాత్రి సమయాలలో కరపత్రాలు పట్టుకొని Scotland వీధులలోనికి వెళ్ళి కరపత్రాలను పంచేది. కొన్నిసార్లు శీతాకాలంలో దట్టమైన మంచు కురుస్తున్న రాత్రి సమయాలలో అర్ధరాత్రి వేళ Scotland వీధుల్లోకి వెళ్ళేది. ఎందుకంటే ఆ సమయంలో వ్యభిచార స్త్రీలు పబ్స్కి వెళ్ళి తప్ప తాగి రోడ్ల మీద పడిపోయేవారు, పడి ఉండేవారు. ఆ మధ్యరాత్రిలో తను వెళ్ళి తన రెండు చేతులు చాపి వారిని తన కౌగిలిలోనికి తీసుకొని వాళ్ళకి దేవుని ప్రేమను గురించి చెప్పేది. అలాగ చాలామంది వ్యభిచార స్త్రీలను ప్రభు చెంతకు నడిపించింది. అక్కడ కార్లు, బస్సులు ఆగడానికి ప్రత్యేకమైన స్థలాలు ఉంటాయి. కొన్నిసార్లు ఆ స్థలాలకు వెళ్ళేది. అక్కడ పాప భారంతో నిండిపోయి నిరాశ నిస్పృహలలో కృంగిపోతున్న చాలా మందికి దేవుని సువార్తను అందించేది. కొంతమంది త్రాగుబోతులు ఉండేవారు అక్కడ. ఆ త్రాగుబోతుల దగ్గరికి వెళ్ళి ప్రభు ప్రేమను గురించి చెప్పేది. మరి ఆ త్రాగుబోతులు హెలెన్ ఏమి చేసేవారు కాదా అనే ప్రశ్న మనకు రావచ్చు. ఏమి చేసేవారు కాదు. దానికి కారణం ఏంటంటే హెలెన్ తనలో దేవుని సన్నిధిని కలిగి, దేవుని శక్తితో నింపబడి, దేవుని మహిమతో నింపబడి అక్కడికి వెళ్ళేది. కాబట్టి తను అక్కడికి వెళ్ళగానే దేవుని సన్నిధి వాళ్ళని ఆవరించి, దేవుని భయము వాళ్ళని ఆవరించి ఏమి చేసేవారు కాదు. వాళ్ళు హెలెన్ చెప్పిన వాక్యాన్ని జాగ్రత్తగా విని చాలామంది ప్రభునందు విశ్వాసం ఉంచేవారు. కొన్నిసార్లు అక్కడ జరుగుతున్న కూటాల్లోనికి వెళ్ళి ఒక చోట కూర్చుని వాక్యం విని వచ్చేసేది కాదు. ఆ కూటంలో ఎవరైనా విషాదంగా ఉన్నారా, విచారంగా ఉన్నారా అని వాళ్ళ ముఖాలు చూస్తూ వెళ్ళి ఏ స్త్రీ అయినా విచారంగా కనిపించినప్పుడు తన దగ్గరికి వెళ్ళిపోయి తన ప్రక్కన కూర్చొని కూటం అయ్యే వరకు కూడా ఆమె కోసం ప్రార్థన చేస్తూ, కూటం అయిన తర్వాత ఆమెతో పాటు లేచి ఆమెతో పాటు నడుస్తూ ప్రభును గురించి చెప్పి చాలా ఆదరించేది. ఆ విధంగా ఆమె చాలా ఆదరణ పొంది హెలెన్ దగ్గర నుండి ఒక ప్రత్యేకమైన సంతోషంతో వెళ్ళేది. ఈ విధంగా ఎంతోమందిని తను ప్రభావితం చేసింది. హెలెన్ జీవితంలో ప్రత్యేకత ఏంటంటే తన దేహము కదులుతున్న దేవుని ఆలయం. అందుకే ఆమె ఎక్కడికి వెళ్ళినా ఆ యొక్క ప్రదేశం అంతా కూడా దేవుని సన్నిధితో నింపబడిపోయేది. ఆమె కొన్ని ప్రార్థనా కూటాలు కూర్చున్నప్పుడు ఆ ప్రార్థనా కూట ప్రాంగణమంతా కూడా దేవుని సన్నిధితో, దేవుని శక్తితో నింపబడిపోయేది. కొన్నిసార్లు ఉజ్జీవ కూటాలు జరుపుతున్నప్పుడు తాను వెళ్ళి ఆ కూటంలో కూర్చుంటే ఆ ప్రదేశమంతా దేవుని సన్నిధితో నింపబడి, దేవుని శక్తితో నింపబడి చాలామంది రక్షింపబడేవారు. అందుకని చాలామంది సువార్థికులు హెలెన్ దగ్గరకు వచ్చి, అమ్మా కూటాలు పెడుతున్నావు, నువ్వు వచ్చి కూర్చుంటే చాలమ్మా అని చెప్పి ఆమెను తీసుకుని వెళ్ళేవారు.
ఒక ఆంగ్ల సువార్థికుడు ఒక చక్కని సాక్ష్యం ఏం చెప్పాడంటే, నేను హెలెన్కి సెలవు దినాలలోనే కూటాలు పెట్టుకున్నాను, ఎందుకంటే ఆ బిడ్డ వచ్చి ఆ కూటాలలో కూర్చున్నప్పుడు ఎంతోమంది రక్షించబడ్డారు అని సాక్ష్యం చెప్పాడు. ఈ విధంగా హెలెను తన జీవితంలో ఎప్పుడూ కూడా నిలబడి ఒక్క పాట పాడలేదు, వేదిక ఎక్కి ఒక్క ప్రసంగం చేయలేదు, తన సాక్ష్యాన్ని కూడా చెప్పలేదు. కానీ తన జీవితంలో పరిశుద్ధాత్మని శక్తితో నింపబడి, దేవుని మహిమతో నింపబడి, ఎక్కడికి వెళ్ళినా ఎవరితో మాట్లాడినా దేవుని సన్నిధిని ప్రసరింపచేసి వేల కొలది ప్రజలను ప్రభావితం చేసింది. హెలెన్ యొక్క ఈ గొప్ప జీవితంలో ఉన్న తన సందేశం ఏమిటి అంటే, తన చెప్తుంది, అద్దము పరిశుభ్రంగా ఉండాలి. మురికి అద్దము ప్రతిబింబాన్ని సరిగా చూపించదు. అలాగే మన జీవితంలో ప్రభువును ప్రతిబింబింప చేయాలి అంటే మన జీవితం పరిశుద్ధంగా పవిత్రంగా ఉండాలి. రెండవది, అద్దం పరిశుభ్రం చేయబడుతూ ఉండాలి, పాలిష్ చేయబడుతూ ఉండాలి. అలాగే మన జీవితం దేవుని వాక్యంతో, ప్రార్థనతో అనుదినము కూడా పవిత్రపరచబడుతూ పరిశుద్ధపరచబడుతూ ఉన్నప్పుడు ప్రభువుని ప్రతిబింబింపచేయాలి. అద్దము సరైన స్థానంలో ఉండాలి, వస్తువుకి తిన్నగా ఉండాలి, అప్పుడే అది ప్రతిబింబిస్తుంది. అలాగే మన జీవితంలో మన మనస్సు యేసుక్రీస్తు మీద కేంద్రీకృతమైపోవాలి. మన రెండు కన్నులు ప్రభు వైపే చూస్తూ ముందుకు సాగిపోయినప్పుడు మనం ప్రతిబింబించగలం. అది ఆమె జీవితం యొక్క ప్రత్యేకత, ఆమె జీవిత సందేశం. ఆ విధంగా జీవించి కొన్ని Scotland దేశంలో కొన్ని వేల వేల ప్రజలను ప్రభావితం చేసి ప్రభు చెంతకు నడిపించిన హెలెను ఒకసారి వేసవికాల సెలవులలో ఫైఫ్ అనే Scotland లేని ఒక ప్రదేశంలో తన ఆంటీ దగ్గరికి వెళ్ళి ఆంటీతో కలిసి పరిచర్య చేస్తూ అకస్మాత్తుగా అనారోగ్యానికి గురై తన 22వ ఏట మరణించింది.
ఆ తన మరణ వార్త Scotland దేశమంతా తెలిసినప్పుడు Scotland లోని, గ్రేట్ బ్రిటన్లోని ప్రజలందరూ కూడా ఎలుగెత్తి ఏడ్చారు. వివిధ సేవా కేంద్రాలలో ఉన్న మిషనరీలు ఆ వార్తను తెలుసుకున్నప్పుడు హెలెన్ లేని లోటు ఎవరు భర్తీ చేస్తారని అంగలార్చారు. కొంతమంది అయితే దేవా, హెలెన్ లాంటి బిడ్డను తిరిగి మాకు అనుగ్రహించయ్యా అని ప్రార్థన చేసుకున్నారు. అంత అమోఘంగా అనేకులను ప్రభావితం చేసింది హెలెన్. హెలెన్ మరణించిన తర్వాత సమాధి చేయబడిన చాలా సంవత్సరాలకి హెలెన్ జీవిత చరిత్ర రాసిన రచయిత ఆ సమాధుల దొడ్డికి వెళ్ళి ఆ కావలి వాని దగ్గర, అయ్యా ఇక్కడ హెలెన్ ఇవాన్ని సమాధి చేశారు, ఆమె సమాధిని చూపిస్తావా అని అడుగుతాడు. ఆ కావలివాడు, అయ్యా కొన్ని వందల వందల సమాధులు ఉన్నాయి ఇక్కడ, హెలెన్ సమాధి అంటే నేను ఎక్కడ చూపించగలను అంటాడు. అప్పుడు ఆ రచయిత హెలెన్ గురించి కొన్ని విషయాలు ఆ కావలివానితో చెప్పినప్పుడు ఆ బిడ్డ ఆమె సమాధిని చూపించమంటున్నారా, రండి బాబు చూపిస్తాను. ఆమెను ఈ సమాధుల దొడ్డిలో సమాధి చేయడానికి తీసుకుని వచ్చినప్పుడు ఈ ప్రదేశం అంతా కూడా దేవుని మహిమతో నింపబడింది, దేవుని సన్నిధిని నేను అనుభవించాను అని చెప్తాడు. అంటే హెలెన్ తాను చనిపోయిన తర్వాత కూడా తన జీవితంతో అనేకులను ప్రభావితం చేసింది. యవన బిడ్డలారా, హెలెను ఎప్పుడూ ఒంటరిగా ఒక్క పాట పాడలేదు కదా, వేదికనెక్కి ప్రసంగం చేయలేదు కదా. ఎలాగూ ఇంతమందిని ప్రభావితం చేయగలిగింది అంటే రక్షింపబడిన క్షణము నుంచి పరిశుద్ధాత్మని సహాయముతో వాక్యాన్ని చదువుకుని, ప్రార్థన గంటల తరబడి ప్రార్థన చేసుకుని, దేవుని శక్తిని పొంది, దేవుని మహిమను పొందుకొని అనేకులను ప్రభావితం చేయగలిగింది. యవన బిడ్డలారా, ఒకే ఒక జీవితం, చాలా చిన్న జీవితం. ఆ జీవితం మనకు దేవుడిచ్చిన బహుమానం. ఆ జీవితాన్ని ప్రభు మహిమ కొరకు జీవిస్తూ, ప్రభువును కలిగి, ప్రభు శక్తిని కలిగి, ప్రభు మహిమను కలిగి అనేకులను ప్రభావితం చేసే జీవితం జీవించాలని హెలెన్ జీవిత అనుభవాలను మీతో చెప్పాను. మీరు ఆ విధంగా జీవిస్తారని ఆశిస్తున్నాను.